సంగారెడ్డి జిల్లా కేంద్రం రాజంపేటలోని అలైడ్ రెసిడెన్సీలో BRS party minority town president Sheikh Amjad నివాసంలో పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకొని ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా DCCB vice chairman Patnam Manikyam, BRS party రాష్ట్ర నాయకులు మరియు సుప్రీంకోర్టు అడ్వకేట్ MA Mukhim పాల్గొన్నారు. ఇఫ్తార్ విందులో డాక్టర్ శ్రీహరి, షేక్ సాబెర్, వెంకటేశ్వర్లు, నరసింహులు మరియు మైనార్టీ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు ముందస్తు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపిన షేక్ అంజద్.
को कोताहियों को दरगुज़र फरमा कर इसको हमारे गुनाहों के माफ़ होने का ज़रिया बना दीजिए। ऐ अल्लाह, हमको मग़फ़िरत अता फरमा दीजिए। हमारी इन नेकियों को कबूल फरमा कर हम सब की उम्रों में बरकत नसीब फरमा दीजिए। हम सब की सेहतों में बरकत नसीब बरकत अता फरमा दीजिए। हमारे औलाद में बरकत अता का ज़रिया बना दीजिए। दुनिया में नेक नाम बना दीजिए। ऐ अल्लाह, हमारे बड़ों की उम्रों में बरकत नसीब फरमा दीजिए। उनके सायों को हमारे सरों पर तादेर कायम फरमा दीजिए। ऐ अल्लाह, बिलख़ुसूस सरदार साहब मरहूम की मग़फ़िरत फरमा दीजिए, उनके दर्जात को बुलंद फरमा दीजिए, उनके सय्यात को हसनत से मुबद्दल फरमा दीजिए। ऐसे ही जनाब से उनके दर्जात को बुलंद फरमा दीजिए, उनकी सय्यात को हसनत से मुबद्दल फरमा दीजिए। ऐ अल्लाह, हम में से जिसके ददियाली रिश्तेदार, ननियाली रिश्तेदार अता फरमा दीजिए। ऐ अल्लाह, बिलख़ुसूस फ़लस्तीन में अमन अता फरमा दीजिए, गज़ा में अमन अता फरमा दीजिए। ऐ अल्लाह, वहाँ के शुहदा को दर्जात की बुलंदी नसीब फरमा दीजिए। ऐसे ही हमारे मुल्क में अमन अमान अता फरमा दीजिए। हमारे रियासत में, हमारे शहर में अमन अता फरमा दीजिए। बहुत सारी दिल की मुरादें रखें, अपने फ़ज़ल व करम से अता फरमा दीजिए। फ़क़द क़ाल अल्लाहु तबारक व तआला फ़ी शान हबीबिही इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना शफ़ीअना मौलाना मुहम्मद व बारिक व सल्लिम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति। الفاتحة. بسم الله الرحمن الرحيم. اللهم لك صمت وبك آمنت.
టైం పడుతుంది. 6:30 వకిల అందరు వచ్చిరా? రాలేదు, వచ్చిరా?
అందరికీ దాన ధర్మాలు చేస్తూ అందరికీ ఆదుకొనడం అనేది ఒక పవిత్రత. ఈ పండుగను ఇంత ఘనంగా జరుపుకున్నటువంటి ముస్లిం సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో ఇంకా అనేక మంది సోదరులను ఇలాంటి అన్ని కులాల వారిని, వర్గాల వారిని పిలుచుకొని ఇఫ్తార్ విందు చేసినట్టు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మాసంలో ఎవరు తప్పు మాట్లాడకుండా సేవా భాగంతో ఉంటూ అనేకమైనటువంటి మంచి మంచి మనసుతో మంచి పనులు చేస్తారు కనుక ఈ పండుగను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ పాటించాలని మనసారా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మనసారా కోరుకుంటున్నాను. ఈ సమావేశంలో వచ్చినట్టు ముఖ్యం భాయ్ అన్నగారికి, మాణిక్యం గారికి, మరీ ముఖ్యంగా అంజద్ భాయ్ ఇంత ఘనంగా చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భాయ్, వాజిద్ భాయ్, అంజద్ భాయ్, చింటూ, పాత్రికేయ సోదరులు, కార్యక్రమంలో భాగం పంచుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటూ, రంజాన్ మాసంలో చేసేటటువంటి ఈ పవిత్రమైనటువంటి ఉపవాస దీక్షలు మరి లోక కళ్యాణార్థము అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని ప్రేరు చేసేటటువంటి ఏదైతే కార్యక్రమం ఉన్నదో నిజంగా కూడా సమాజానికి అత్యంత దోహదపడే విధంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ఉపవాస దీక్షలందరికీ కూడా మనం కూడా భక్తితో, అత్యంత భక్తి శ్రద్ధలతో వాళ్ళని గౌరవించాలనేటువంటి భావన మన నాయకుడు కేసీఆర్ గారు చెప్పినటువంటి విధానం గంగా యమున తహజీబ్ ప్రకారంగా 10 సంవత్సరాలు ముస్లిం మైనార్టీ సోదరులను అత్యంత ప్రేమగా చూసి కార్యక్రమాలు ఎన్నో చేసినటువంటి మన కేసీఆర్ గారు ఇప్పుడు కూడా అదే భక్తి శ్రద్ధలతో మన కార్యక్రమాలు అన్నింటినీ కూడా జరుపుకోవడము నిజంగా కూడా సంతోషకరమైనటువంటి విషయము. రంజాన్ మాసంలో పేదరికం ఉన్నటువంటి అత్యంత పేదవాళ్లకు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మరి సంపాదించినటువంటి ఒక్క సంవత్సరంలో సంపాదించినటువంటి సింహ భాగాన్ని పేదలకు అందరికీ కూడా పంచిపెట్టేటటువంటి రివాజు ఏదైతే ఉందో చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమంలో మేము భాగం పంచుకొని అందరి మధ్యలో ఉపవాసం ఉన్నటువంటి అందరి మధ్యలో మేము దీక్షను విరమించజేసేటటువంటి కార్యక్రమంలో రావడం మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
के महीने का मुबारकबाद देता हूँ। माह रमज़ान में सब रोज़दार 30 दिन जो इबादत करते हैं, कुरान की तिलावत करते हैं, झूठ बोलते नहीं, सच्चाई पे चलते हैं, तो सब लोगों को मैं रमज़ान महीने का मुबारकबाद देता हूँ। वैसे आज अपने अमजद भाई टाउन TRS के प्रेसिडेंट यहाँ पे इफ्तार की पार्टी जो सबको जो है सो दावत दे के आज सबको बुला के और सब हिंदू मुस्लिम सब लोग भाई भाई गंगा जमुना की तहजीब बोल के सबको बताते हुए आज ये पार्टी में शिरकत करे, सब लोगों को मैं मुबारकबाद देता हूँ। वैसे रमज़ान का महीना, रमज़ान की ईद, रमज़ान की रोज़े और रमज़ान का मुबारक महीना सबको मुबारकबाद देते हुए मैं यहाँ पे मौजूद डॉक्टर श्रीहरि साहब, मानिक्यम साहब और अपने लियाकत भाई और अमजद साहब, चिंटू और माजिद और सदाशिवपेट के काउंसलर इलियास शरीफ और जो है सो सब साथियों को मैं सबको मेरे तरफ से मुबारकबाद देता हूँ।
भाई, कृष्ण भाई, तमाम लोग जो इफ्तार पार्टी में आए, तमाम लोगों का मैं तहे दिल से शुक्रगुजार हूँ। और बिलखुसूस हमारे मानिक्यम अन्ना, मुकीम भाई और हमारे डॉक्टर साहब, वाजिद भाई, लियाकत भाई, चिंटू भाई, तमाम लोगों का मैं तहे दिल से शुक्रगुजार हूँ जो बुलाने पर इफ्तार पार्टी पे आए और तमाम लोगों को आने वाली ईद की भी मैं मुबारकबाद देता हूँ। इस तरह से अल्लाह हाफ़िज़।